హలో బిగినర్స్, bagaraannam చేయడానికి ఫెయిల్ అవుతున్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూసి చేయండి. Damn sure definitely you will hit 6. నాది ప్రామిస్. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్ బగారా రైస్ ఎట్లా తయారు చేయాలని అనుకుంటున్న వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దానికి కాంబినేషన్గా పెరుగు రైతా. ఎప్పుడు నార్మల్గా మసాలా
కాకుండా ఒక్కసారి ఇట్లా పెరుగు రైతా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. So let's start our video. First అయితే బియ్యం కడిగి పెట్టేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసే ఒక 1 అవర్ ముందు బియ్యం కడిగి పెట్టేసుకున్నామంటే మంచిగా నానుతాయి. మనం ఎన్ని బియ్యం అయితే వాడుతున్నామో దాన్ని బట్టి మెజర్మెంట్ తీసుకొని వేసుకోవాలి బియ్యం అయితే. సో నెక్స్ట్ స్టవ్ పైన ఇంకా గిన్నె పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్, 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ హోల్ స్పైసెస్ యాజ్ యూజువల్గా మీకు నచ్చినవి వేసేసుకోండి హోల్ స్పైసెస్. ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి ఒక 4-5 సన్నగా తరిగి వేసుకోవాలి.
హోల్
స్పైసెస్ ఇంకా వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్పైసీకి సరిపోయే మిరపకాయలు, కొంచెం పుదీనా ఫ్లేవర్కి సరిపోయేంత, ఒకటి మీడియం సైజ్ ఆనియన్ మంచిగా సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ అయితే బగారాకు మంచిగా ఆనియన్ కూడా ఫ్రై అవ్వాలి, ఆనియన్ పచ్చివాసన పోవాలి. నెక్స్ట్ అల్లం పేస్ట్. ఈ స్టేజ్లోనే మీకు కావాలనుకుంటే అల్లం పేస్ట్ కంటే ముందు వెజ్జీస్ ఏవైనా వేసుకోవచ్చు, బఠానీలు అయినా ఆలు, క్యారెట్ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. సో మంచిగా వెజ్జీస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ మనం ఎసరు కోసం వాటర్ వేసుకుంటాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఎసరు కోసం వాటర్ మెజర్మెంట్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మేము వాడుతున్నాయి పాత బియ్యము. సో 2 గ్లాసుల రైస్ కోసము 2 సగం, సగం కంటే కొంచెం తక్కువే వాటరు ఇంత వాడుతున్నాం మేమైతే. పాత బియ్యం అయితే ఇట్లా కంపల్సరీగా 1 అవర్ అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అట్లయితేనే ఇంకా 2 గ్లాసుల రైస్కి 2 సగం వాటర్ అయితే వేసుకోవాలి. మంచిగా వాటర్ అంతా ఎసరు వచ్చిన తర్వాత ఇంకా బియ్యం అయితే వేసేసుకోవడమే. బియ్యంలో ఒక్క చుక్క వాటర్ లేకుండా వేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అయిపోతే మొత్తం రైస్ అంతా మెత్తగా అయిపోద్ది.
సో మొత్తం
మొత్తం బియ్యం వేసుకోవడం అయిపోయినాక కొంచెం ధనియా పౌడర్ పైన నుంచి మంచి కలర్ ఫ్లేవర్ మంచి వస్తుంది. సో అది కూడా కంపల్సరీగా వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడతా ఉండాలి. 90% ఉడికిన తర్వాత రైస్ అనేది ఎసరుకు దగ్గర వచ్చిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఫ్లేమ్ పైనుంచి కొంచెం బండపాకురు పువ్వు ఇంకా మూత పెట్టేసుకొని పైన బరువు ఏదైనా పెట్టుకోవాలి దంపోకుండా.
అంతే, మనం చేయాల్సిన ప్రాసెస్ ఇంకేం లేదు. ఒక 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోద్ది. ఈలోపు పెరుగు రైతా, దానికోసం అయితే ఒక కప్పు పెరుగు తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని దాంట్లో చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది.
ఫైన్గా
పెరుగు రైతా రెడీ అయినట్లే.
ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఫ్లేమ్ బంద్ చేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మూత తీయాలి. అప్పుడైతే మంచిగా ఉంటుంది రైస్, పుల్లలు పుల్లలు ఇట్లా విడిపోయినట్లు. సో చూసిరు కదా, ఇది అన్నట్టు ప్రాసెస్. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. యమ్మీ యమ్మీ పెరుగు రైతా, బగారా రైస్ అయితే.
అట్లనే
వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.